అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలోకి డబ్బులు అనేవి అయితే జమ చేయబోతున్నారన్నమాట. అయితే ఈ annadata sukhibhava పథకం కింద ఇరవై వేల రూపాయలు అనేవి ఇస్తామని చెప్పేసి అన్నారు. సో వారి వారి ఖాతాలో డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారు, సో ఎంత జమ చేస్తారని చెప్పి తెలుసుకుందామండి. అయితే దీనికి సంబంధించి కొన్ని అర్హతలు కూడా ఉన్నాయి, అవి ఏంటో కూడా తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది అన్నమాట. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది మీరు లైక్ చేయడం వల్ల. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి రైతన్నలకు చూసుకుంటే కూటమి ప్రభుత్వం మనకి ప్రతి ఏటా ప్రతి రైతుకు అర్హులు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఇదే పథకాన్ని గత ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా రైతులకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనే చొప్పున ప్రతి రైతుకు అందజేసేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ రైతు భరోసా పథకాన్ని కాస్త annadata sukhibhava పథకం కింద మార్చి ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఇది ఎలాగుంటే మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇరవై వేలు కాకుండా పద్నాలుగు వేల రూపాయలు అయితే అందించనున్నారు. అయితే మీకు ముఖ్యంగా చూసుకుంటే ముందుగా తెలిసినట్టుగానే కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలు అయితే జమ చేసేవారు కదా. అయితే మొత్తంగా పద్నాలుగు వేలు ఆరు వేలు సో మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అనేవి ప్రతి రైతు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే ఆదుకుంటుంది. అయితే ఈ లెక్కన చూసుకుంటే మనకి ఈ పద్నాలుగు వేల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే వెయ్యాలని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే మీకు ముందుగా తెలిసినట్టే మనకి ఇక్కడ పంటల్లో చూసుకుంటే ఖరీఫ్ సీజన్ అలాగే రబీ సీజన్ అయితే ఉంటాయి. అయితే ఈ డబ్బులు కూడా ఇక రెండు సీజన్లు బట్టి విడతల వారీగా వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ఏడు వేల రూపాయలు ఒకసారి, ఏడు వేల రూపాయలు ఒకసారి. అలాగే పిఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే నాలుగు నెలలకు ఒకసారి అంటే రెండు వేలు, తర్వాత నాలుగు నెలలకి రెండు వేలు, తర్వాత నాలుగు నెలలకి రెండు వేలు, మొత్తంగా ఆరు వేల రూపాయలు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వెయ్యాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే ఈ యొక్క చూసుకుంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఈ యొక్క annadata sukhibhava పథకం కింద మొత్తంగా ఏడు వేల రూపాయలు అయితే వేయనున్నారు. ఆ ఏడు వేల రూపాయలు కాకుండా మనకి పిఎం కిసాన్ పథకం సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు అనేవి ఈ యొక్క రైతుల ఖాతాలో అయితే వేయనున్నారనమాట. సో ఎలా వేస్తున్నారని చెప్పేసి అంటున్నారు, కానీ ఎప్పుడు వేస్తారని చెప్పి చాలామందికి సందేశాలు అయితే ఉన్నాయి. మీకు ముఖ్యంగా తెలుసుకున్నట్లయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే నిధులు అనేవి అంతంత మాత్రమే ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే మనకి ఈ రోజున పెన్షన్ పంపిణీ అయితే చేశారు. సో దానికి సంబంధించి నిధులు అనేవి అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. అయితే ఈ లెక్కను చూసుకుంటే మనకి మిగిలి ఉన్నది ఈ యొక్క annadata sukhibhava పథకం కింద రైతులు అనేవి అయితే ఆదుకోవాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కౌలు రైతులకు సంబంధించి ఈ యొక్క annadata sukhibhava పథకం కింద వర్తిస్తుంది, కానీ పిఎం కిసాన్ పథకం కింద అయితే కౌలు రైతులకైతే వర్తించదన్నమాట. ఎవరికైతే భూ హక్కు కలిగి ఉంటుందో, అంటే భూమి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే పిఎం కిసాన్ పథకం కింద కూడా ఆ యొక్క పథకం సంబంధించిన డబ్బులు అనేవి అయితే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయన్నమాట. అయితే వీటన్నిటిని ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి జమ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలండి. అవి ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి, అలాగే ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఉండాలన్నమాట. అలాగే మీ యొక్క బ్యాంక్ పాస్ పుస్తకం అనేది కలిగి ఉండాలి. అవి ఉంటేనే మీకైతే ఈ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి ఈ పథకం సంబంధించి అయితే. అయితే ముఖ్యంగా చూసుకుంటే చాలామంది ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కొంతమంది ఏమో ఉన్నా కానీ మాకు డబ్బులు అనేవి పడటం లేదని కూడా అంటున్నారు. ముఖ్య కారణాలు కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీరు ఆధార్ కార్డు ఉందని చెప్పేసి అన్నారు, కాకపోతే ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింకప్ చేయించుకోవడం లేదు. మీరు కనుక లింకప్ చేయించుకోకపోతే మాత్రం మీ యొక్క డబ్బులు పడినా కానీ annadata sukhibhava పథకం సంబంధించి మీ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అనేవి జమ కావు. సో ఖచ్చితంగా ఆ రెండు లింకప్ చేయించుకోండి. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి బ్యాంక్ అకౌంట్ సంబంధించి చూసుకుంటే అక్కడ కూడా మనకి ఈ కేవైసీ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే పాన్ కార్డ్ సంబంధించి లింకప్ అయితే చేయించుకోవాలి. అవి చేయించుకుంటేనే మీ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఏంటంటే ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలంటే కూడా అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న రైతు భరోసా కేంద్రం కానీ సచివాలయం దగ్గరికి వెళ్ళినా కానీ వారికి చెప్తే మాకు అర్హతలు కలిగి ఉన్నాయని చెప్పేస్తే వారైతే అప్లై చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే అప్లై అంటే పాత వాళ్ళని కూడా కొంతమంది అయితే ఇప్పుడైతే తీసేస్తున్నారనమాట. ఎవరైతే నాలుగు చక్రాల వాహనాలు ఉంటాయో వారికి అయితే ఇవ్వరు. అలాగే కుటుంబంలో ఎవరైనా సరే ట్యాక్స్ కనుక కడితే మాత్రం వారికి కూడా ఈ పథకం అయితే వర్తించదన్నమాట. సో చాలా షరతులు అయితే పెట్టించి మనకి ఈసారి అయితే కొంతమంది తొలగించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే కరెక్ట్గా ఉన్నారో, అర్హులు కల కరెక్ట్గా ఎవరైతే ఉన్నారో సో వారు మాత్రమే ఈ యొక్క పథకాలన్నీ అందేలాగైతే చేస్తుంది ప్రభుత్వం అయితే. ఎందుకంటే మీకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం దగ్గర నిధులు అనేవి అంతంత మాత్రమే అయితే ఉన్నాయి. సో అన్ని పథకాలకు సంబంధించి అందరికీ కూడా అందేలా చూడాలంటే సో ఖచ్చితంగా ఇవన్నీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉండో వాళ్ళైతే తొలగించమని చెప్పేసి అన్నారు. ఎవరైతే అనర్హులు ఉంటారో సో వారికి మాత్రమే ఈ పథకాలన్నీ వర్తించవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట.
అయితే దీనికి సంబంధించి నిధులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామందికి అయితే సందేశాలు అయితే ఉన్నాయండి. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో నిధులు అనేవి అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనకి మొన్న క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది, అక్కడ కూడా దీనికి సంబంధించిన ప్రస్థానం అయితే రాలేదన్నమాట. సో కొన్ని విషయాల గురించి మాత్రం చర్చించుకున్నారు. ఇంకా మిగిలిన చూసుకుంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి annadata sukhibhava పథకం అయితే డబ్బులు అనేవి జమ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే కూడా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి మనకి నలభై రోజుల పైగానే అవుతుంది, కానీ ఇంకా డబ్బులు అనేవి అయితే జమ చేయాలని చెప్పి రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. సో దానికి సంబంధించి మన యొక్క మంత్రులతో మాట్లాడి మొత్తం సమావేశాలు పెట్టి అప్పుడు నిధులు అనేవి ఎంతెంత కేటాయించాలని చెప్పేసి అప్పుడు మనకు ఒక చర్చ జరిగిన తర్వాత మనకైతే ఒక విషయం అయితే కీలక విషయాలు అయితే వెల్లడించనున్నారండి. దానికి సంబంధించి మనకు కొద్దిగా కాస్త సమయం అయితే పట్టనుంది. సో ఎటువంటి అప్డేట్స్ ఉన్నా మీకు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అనమాట. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ధన్యవాదములు. జై హింద్.